C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రైతు సంక్షేమ ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని tandur mla Buyyani Manohar Reddy అన్నారు. బుధవారం tandur mla camp కార్యాలయంలో నియోజకవర్గంలోని పలు మండలాల రైతులకు ప్రభుత్వం ద్వారా ఉచితంగా కంది విత్తనాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల పంట సాగు కోసం ప్రభుత్వం రైతు భరోసా అందిస్తుందని తెలిపారు. సాగుకు యోగ్యమైన భూములు కలిగిన రైతులందరికీ భరోసా నిధులు జమ చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా కంది సాగును ప్రోత్సహించేందుకు విత్తనాలను అందించడం జరుగుతుందని తెలిపారు. విత్తనాలు కావాల్సిన రైతులు సమీపంలోని రైతు వేదిక వద్ద వ్యవసాయ అధికారులను సంప్రదించి ఉచితంగా పొందవచ్చని సూచించారు.
అంజనమ్మ జనార్దన్ రెడ్డి గారు. బడుసు ఆనందం దసప్ప. కె మల్లేష్. కె
Okay sir.
Ramulu.
Okay sir.
ఆ ప్రాంతంలో నాణ్యమైనటువంటి పప్పుకు అదే ప్రైజ్ తగ్గకుండా చాలా రుచికరమైనటువంటి పంట తాండూరు పప్పు అంటేనే రేట్లో కానివ్వండి, రుచికరంలో కానివ్వండి చాలా బాగుంటుంది, మనందరికీ కూడా తెలుసు. అందుకని ఒక మంచి సీడ్స్ ఇవ్వాలా. మనం ఎప్పుడే కానీ పాత రెగ్యులర్గా అదే సీడ్ వేసుకుంటా పోతుంటే మనకు దిగుబడి కూడా రాదు. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ సీడ్ మార్చుకుంటే, మార్పిడి జరిగితే రైతాంగానికి కూడా లాభసాటి ఉంటుంది, మనకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో ఈరోజు రైతాంగానికి అందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దయచేసి నేను ఒకటే మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అధికారుల దగ్గర కూడా ఏవోస్ కూడా నేను ఎవరికైతే ఫార్మర్స్, స్మాల్ ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వారికి అందరు కూడా నిజమైనటువంటి రైతులకు అందరూ కూడా ఇచ్చి ఫీల్డ్లో కూడా ఖచ్చితంగా మీరు ఇన్స్పెక్షన్ చేయాలా. ఖచ్చితంగా ఈ యొక్క కందులు వేసిన తర్వాత మీరు, ఎందుకంటే సిస్టమ్ కూడా ఈరోజు చాలా డెవలప్ అయింది. మీరు ప్రతిదీ కూడా జియో ట్యాగింగ్ చేస్తారా, వాట్సాప్ తీసుకొస్తారా, ఏది తీసుకొస్తారో ఖచ్చితంగా అవన్నిటి కూడా ఫస్ట్ మీరు ఫార్మర్స్ ఇచ్చినప్పుడే చెప్పి, ఎందుకంటే దీంతో మనకు చాలా లాభాలు ఉంటాయి. ఈ సీడ్ ఒకవేళ మనం వేసి మళ్ళీ దాన్నే రిటర్న్ తీసుకొని నెక్స్ట్ రైతులకు కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కనుక దీన్ని ఎక్కడో తప్పుదారి పట్టకుండా దీన్ని నిజమైనటువంటి రైతులకు ఇచ్చి సాగు చేసి ఒక మంచి కందులు తీసుకొచ్చి ఇంకా దీన్నే ప్రాసెసింగ్ చేసి నెక్స్ట్ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పుడే ఏడీ గారు చెప్తా ఉన్నారు, దాదాపు ఒక 50 నుంచి 60 వేల ఎకరాల వరకు మన ప్రాంతం అంతా కూడా కందులపైన ఆధారపడే వాళ్ళు ఉన్నాం. దీనికి ఈ సీడ్తో ఈ 500 150 క్వింటల్ ఏదైతుందో దీంతోనే నెక్స్ట్ వచ్చే 50-60 వేల ఎకరాలకు ఈ కందుల ద్వారానే మనం విత్తనాలు వేసుకునే విధంగా మనం పనిచేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రైతాంగానికి మీరందరూ కూడా మిగతా నెక్స్ట్ వచ్చే రైతాంగానికి మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటూ వారికి కూడా మంచి సీడ్ అందించాలనే ఒక సంకల్పంతో ఈ మినీ కట్స్ మీరు దీన్ని వెయ్యాలని చెప్పి కూడా తెలుసుకుంటూ నాకు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఇవన్నింటినీ కూడా సరైన టైంలో ఇచ్చేసుకోండి. ఇంకా అవసరం ఉంటే తక్కువ పడితే ఖచ్చితంగా గౌరవ మంత్రి గారు చెప్పి మిగతాది ఇంకా మనకు అలాట్మెంట్ ఏదైతుందో అది కూడా తెప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ప్రతి రైతుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సీడే కానివ్వండి, ఫర్టిలైజరే కానివ్వండి, అన్ని కూడా టైంకి అందుబాటులో ఉండి అన్ని ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని తప్పకుండా మీకు రైతులకు అందుబాటులో ఉండి రైతులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.